ఫ్రెండ్స్, మరి ఫిరోజ్ ఖాన్ స్పీచ్ మనం వింటూ ఉంటాం, చాలా బాగా మాట్లాడతాడు, హార్ట్ నుంచి వస్తే ఆయనకు ప్రతి మాట. తెలుగు కొంచెం తడబడినట్టు ఉంటాడు కానీ పర్ఫెక్ట్ అనిపిస్తుంది. ఆయనకు హిందూ ముస్లిం అనే భేదభావం లేదు, ఆయన మనసు చాలా విశాలంగా ఉంది. సో ఆయన అసదుద్దీన్తో టగ్ ఆఫ్ వార్ ఫైట్ పెట్టుకున్నాడు. అసలు అసదుద్దీన్ అంటే మంట. ఈయన ఇద్దరు ఫాలోవర్స్ బ్యానర్లు కడుతుంటే మరి వాళ్ళ మనుషులు వచ్చి వాళ్ళకి ఇలా గొడవ అయ్యి, అంటే బ్యానర్ కట్టొద్దని గొడవ అనమాట. ఇప్పుడు మనకు వేరే ప్రాంతాల్లో అయితే ఎవరి ఏరియాలో ఎవరైనా కట్టుకుంటారు, కానీ అక్కడ ఆ ఇలాకాలో కట్టొద్దంటే కట్టకూడదు. సో వీళ్ళు కట్టారు, ఎందుకు కట్టొద్దు, మేము కూడా ఎలక్షన్లో గెలవడానికి ఉన్నాం, మేము కట్టుకుంటాం, అది మా హక్కు అని వాళ్ళు అడిగేసరికి ఘర్షణ అయింది. సో తోపులాట కొట్లాటలాగా అయింది. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ ఒక టీంతో వచ్చి వాళ్ళ కుటుంబంలో సభ్యుల ముందే వాళ్ళని గొంతుకొచ్చి చంపేశారు. అయితే ఈయనకు చాలా బగబగ మండుతుంది ఆ విషయంలో. సో మనోడు కూడా చాలాసార్లు అసదుద్దీన్ మీద దడదడలాడించాడు, ఎన్నోసార్లు కూడా చాలా గొడవ పెట్టుకున్నాడు. అంటే టగఫర్గా ఆవేశంగా మాట్లాడాడు, నీ అంత చూస్తా అన్నాడు. అయితే అన్ని మాట్లాడు కానీ కాంగ్రెస్ మాత్రము వాళ్ళకి అల్లుకుపోతుంది, వాళ్ళ చంకలో దొరుకుతుంది అని నేను ఎప్పటి నుంచో అంటున్నాను. సో చూడండి, కాంగ్రెస్ పార్టీ ఎవరు అధికారంలో ఉంటే, అంటే అక్కడ బీఆర్ఎస్తో ఫ్రెండ్లీగా ఉంది, సో మామ అల్లుడు అన్నట్టుగా ఉన్నారు. ఇప్పుడు కూడా అల్లుకుపోయారు మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ రాగానే. ఎందుకంటే కాంగ్రెస్కు దేశవ్యాప్తంగా ఈ ఎంఐఎం వాళ్ళు ముస్లింల ఓట్లు వేయిస్తారు, ఎక్కడెక్కడైతే వాళ్ళు నిలవడం చూడన్నట్లు వీళ్ళకి ఏమని చెప్తారు. సో వాళ్లకు ఈయన అవసరం, వీళ్ళకి వాళ్ళ అవసరం. కానీ ఫిరోజ్ ఖాన్ ఇక్కడ అవలా అయిపోయాడు. ఫిరోజ్ ఖాన్కు ఎంపీగా పోటీ చేయాలని ఉంది, కానీ ఆయనకు సీట్ ఇస్తలేరు. ఆయన ఒకటే చెప్పాడు, మరి అది ఇంకొక దాంట్లో చెప్తాను, ఒకవేళ గట్టిగా పోటీ ఇవ్వాలి అనుకుంటే నన్ను ఇలా పెడతారు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక ఎంఐఎంతో అండర్స్టాండింగ్కి వస్తే కనుక అప్పుడు నన్ను నిలబెట్టరు, వేరే వాళ్ళకి సీట్ ఇస్తారు, పనికి వాళ్ళకి ఎవరికో ఇస్తారు అన్నట్టు చెప్పాడు. సరే, ఇప్పుడు బోగస్ ఓట్ల గురించి చెప్పాడు. ఆరు లక్షల అరవై నాలుగు వేల ఓట్లు బోగస్ ఉన్నాయని ఖచ్చితంగా చెప్పారు. అది ఆయనకు లిస్ట్ ఇచ్చారంటే అది మాధవీలత మేడం కూడా వచ్చినట్టుంది, ఆమె కూడా అదే ఫిగర్ చెప్తా ఉంది, దాని మీద ఆమె కూడా ఫైట్ చేస్తూ ఉంది. మరి చూద్దాం, ఖచ్చితంగా బోగస్ ఓట్లు తీసేపియాలి. మనం కూడా ఉత్తరాలు రాయాలి. మనం కూడా సన్యాసులాగా ఆ వీడియో చూసి ఇంకొకటి లైక్ చేసుడు కామెంట్ చేసుడు కాదు, మనం కూడా ఆ లెటర్స్ రాయాలి. బోగస్ ఓట్లు ఎందుకు తీయ తీయరు, తీయమని కేంద్ర ప్రభుత్వాన్ని రాయాలి మనం. సో వాళ్ళకి తెలియదా, వాళ్ళు బీజేపీలే కదా అంటే అయినా అందరు ప్రయత్నం చేయాలి, వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని కాదు. ఇక్కడ చూడు ఎలా ఆన్సర్ చెప్తున్నాడు. మరి
వన్ ట్వంటీ డేస్ ఎంత బాగా పనిచేస్తుంది అది రిఫరెండం. ఈ ఎంపీ ఎలక్షన్ లో అందరికంటే
కొంచెం వెనక్కి వెళ్ళిపోయింది. ఓకే, మళ్ళీ క్వశ్చన్ అడుగుతుంది.
అయితే అక్కడ ఎంఐఎం పార్టీని తట్టుకుని మాధవీలత గెలుస్తుందంటారా?
మాధవి లత నాకు త్రీ ఫోర్ మంత్స్ ముందు కలిస్తే అన్ని లంగా బోగస్ ఓట్లు నేను ప- పట్టుకున్న ప్రూఫ్లు ఇచ్చేది. కానీ ఆయన అడగలేదు, నేను ఇయ్యలేదు.
ఆయన అంటే ఆమె
అసదుద్దీన్ నుండి ఎలక్షన్ గెలవాలి అంటే six lakh sixty four thousand bogus duplicate ఓట్లు నేను ఇది చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి, సీఈఓ తెలంగాణ వికాస్ రాజ్ గారికి సబ్మిట్ చేసిన.
బొగ్గ సోట్లు
అది కూర్చొని అమిత్ షా దగ్గర ఆ డిలీట్ చేస్తేనే మాధవీలత గెలిచింది.
చీఫ్ ఎలక్షన్ కమిషన్కి ఇస్తే కూడా మరి పీకలేదు అది.
కానీ మాధవీలత గెలవదు.
మరి ఏం పీకుతుంది?
అమ్మాయి మహిళ గౌరవం మాకు. నాకు జీవితంలో ఎవరి మీద గౌరవం ఉంటే మహిళల మీద, మా అమ్మలాగా, నా చెల్లెల్లాగా.
మీరంటే కూడా మా గౌరవం ఉంది ఫిరోజ్ ఖాన్ గారు.
ఆయన దర్శన్ ఒప్పుకుంటా, కానీ ఈ దొంగ పరిస్థితిలో గెలవరు.
ఈమె ఇంకో ప్రశ్న వేసింది, మరి ఆమెకు ప్రాణహాని ఉందా, సెక్యూరిటీ అవసరమా అని. ఆ విషయంలో చాలా బాగా చెప్పాడు ఆయన.
నో ప్రాబ్లం, ఆయన దర్శన్ ఒప్పుకుంటా, కానీ ఈ దొంగ పరిస్థితిలో
అరే ఈ క్వశ్చన్ వేసిన తర్వాత
ఓల్డ్ సిటీ ఫెనాటిక్ ఎప్పుడు కి ప్రొటెక్షన్ ఇవ్వాలి, అది ఎలక్షన్ కమిషన్ గ్యారంటీ. సో ఆ గ్యారంటీలో తప్పకుండా ఆ మహిళకి ఇవ్వాలి.